హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మీ లైఫ్లో మీరు రెగ్యులర్గా గొడవలు పడుతున్నారా? లేదు చిన్న చిన్న వాటికి బాగా ఇరిటేట్ అవ్వటం, లేకపోతే నేను చెప్పింది ఏంటి వినట్లేదు అని గట్టిగా మనం అరిసి అడగటం లాంటివి చేస్తుంటే మాత్రం let me tell you, మీ బ్రెయిన్లో పాస్ట్ చాలా డామినేట్ చేస్తుంది. మన లైఫ్లో మనం ఫేస్ చేసినటువంటి ట్రామా ఏదైతే ఉందో అది అన్ఆన్సర్డ్గా మిగిలిపోయింది. మరి పాస్ట్కి నా ప్రజెంట్కి ఏమైనా సంబంధం ఉందంటే డెఫినెట్గా సంబంధం ఉంటుంది. brain science ప్రకారం మన బాడీలో హిపోక్యాంపస్ అని ఒక ప్లేస్ ఉంటుంది. అదేం చేస్తుంది? మన మెమరీ స్టోరేజ్కి హెల్ప్ అవుతుంది. అంటే మనకి ఏదైనా జరిగిన సిచ్యువేషన్స్, అవి ఏం జరిగినాయి, మనం ఎలా ఫీల్ అయ్యామన్న అన్నీ కూడా అక్కడ స్టోర్ చేసుకుంటాం. అది ఒక మెమరీ రెగ్యులేషన్ సెంటర్. అంటే మళ్ళీ మనం తలుచుకున్నప్పుడు ఫ్రెష్గా అంతే సీన్, పాస్ట్ ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు మనం ఫీల్ అవ్వగలం. అంత మెమరీ రెగ్యులేటెడ్ పార్ట్ని మనం ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో ట్రామాని మనం ఐడెంటిఫై చేయలేదు కాబట్టి ఏం జరుగుతుందంటే బ్రెయిన్ ష్రింక్ అయిపోతుంది. Really this is true. మన బ్రెయిన్ ష్రింక్ అయిపోతుంది because of the past trauma. ఈ బ్రెయిన్ ష్రింక్ అవ్వటం వల్ల మనం కరెక్ట్గా ఆలోచన చేయలేకపోతాం. మరి దీనికి సొల్యూషన్ లేదా హరిత అంటారా? డెఫినెట్గా ఉంటుంది. ఏంటి అంటే హీలింగ్. మనందరికీ కావాల్సింది ఆ ట్రామా హీలింగ్. చాలామంది మాస్క్ వేసుకొని పాస్ట్లో అలానే అయిపోయింది రాబాయి వదిలేద్దామని వదిలేస్తారు. వదిలేసేయండి, నో ప్రాబ్లం. బట్ అది ట్రిగ్గర్ అయిన ప్రతిసారి మీరు పెయిన్ తీసుకుంటూ ఉంటారు కదా. దానికంటే మనం హిపోక్యాంపస్కి వెళ్ళి రీప్రోగ్రామింగ్ చేసే ఛాన్స్ మనకు ఉన్నప్పుడు why not do it? ఇక్కడ నేను మీకు ఏమైనా హెల్ప్ చేయగలను అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి. బట్ ట్రామా హీలింగ్ చేసుకుంటే ప్రెజెంట్ మన లైఫ్ని మనం హ్యాపీగా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.